అరవై సంవత్సరాల కల ఆరు వసంతాలు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి ఓపెన్ చేసి ఈ రోజుకి ఆరో సంవత్సరం. అరవై సంవత్సరాల నుంచి తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారి సారథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగినది. కాళేశ్వరం తోటి యావత్ తెలంగాణలో పాత పది జిల్లాల్లో తొమ్మిది జిల్లాలకు దాని ఫలాలు అందినాయి. వ్యవసాయం పరంగా, తాగునీటి పరంగా, పారిశ్రామిక అభివృద్ధి పరంగా అన్నిటికీ ఉపయోగపడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు మూడు బ్యారేజీలు, మూడు నాలుగు రిజర్వాయర్లు, వందల కిలోమీటర్ టన్నెళ్లు, కాల్వలు అన్ని సమూలంగా ఇరవై పైన సబ్ స్టేషన్లు. ఇదొక అద్భుతమైన ప్రాజెక్ట్. యావత్ తెలంగాణలో మూడు వందల పన్నెండు కిలోమీటర్లు గోదావరి పరివాహక ప్రాంతం ఎప్పటికీ నీళ్లు గోదావరిలో రిజర్వాయర్ గా నిలిచి ఉండేటట్టు చేసిన మహా అద్భుతమైన ఇంజనీరింగ్ అద్భుతమైన ఈ ప్రాజెక్టు. ఎక్కడో మేడిగడ్డ బ్యారేజ్ లో ఎనభై పిల్లర్లలో ఒక పిల్లర్ కుంగి పక్కకు ఇంకొక పిల్లర్ కూడా లైట్ క్రాక్ ఇచ్చి రెండు పిల్లర్ల కోసం దాన్ని పెండింగ్ పెట్టి కావాలని రాజకీయ పరంగా లబ్ధి పొంది రాజకీయం అధికారం వచ్చాక కూడా అదే లబ్ధిని కంటిన్యూ చేసుకుంటూ దాని మీద కమిషన్ వేశారు. కమిషన్ ఓకే, కమిషన్ వేయండి, ఎంక్వైరీ చేయండి. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా దాన్ని రిపేర్ చేయొచ్చు, రిపేర్ జరుగుతుందని చెప్పారు కదా, దాని ప్రకారంగా రిపేర్ చేసి మళ్ళీ ఈ తెలంగాణకు పూర్వ వైభవంగా వాటర్ ఏ విధంగా అయితే కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వాటర్ ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతానికి కాళేశ్వరం వచ్చినాక ఇంటింటికి ఫ్రీ నీళ్ళు, మంచినీరు ఇవ్వడం జరిగినది. ఆ మంచినీరు ఇవ్వడం వల్ల వాటర్ కంటిన్యూ ప్రతిరోజు రావడం వల్ల వాటర్ కొరత రాలేదు నగరానికి. రాకపోవడం పోగా ప్రతిరోజు మన రోడ్ల మీద ట్యాంకర్లు, రోడ్లన్నీ తట్టుకుంటూ తిరిగే ట్యాంకర్లు ఉండే. ఆ ట్యాంకర్లు ఈ రోజు కనిపిస్తలేవు రోడ్ల మీద. కాళేశ్వరం ఏ రోజైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి హైదరాబాద్ రోడ్ల మీద ట్యాంకర్లు లేకుండా చేసినటువంటి కేసీఆర్ గారికి ఘనత దక్కుతుంది. మీరు చూడండి, మన కళ్ళ ముందు కనిపిస్తున్న నిజం కాళేశ్వరం నిజం. కాళేశ్వరం తోటి కోట్ల రూపాయల పంటలు పండినాయి. ఎక్కడో ఉన్న తెలంగాణ రాష్ట్రం పంటలో కాళేశ్వరం తోటి మొదటి స్థానంకి వచ్చింది. పంజాబ్ను, హర్యానాను, ఆంధ్రప్రదేశ్ను కూడా తలదని మొదటి స్థానంకి వచ్చినటువంటి అంత మంచి ప్రాజెక్ట్ను వీళ్ళు కావాలని రాజకీయ కోణంతో రెండు పిల్లర్లు క్రాక్ ఇచ్చినంత మాత్రాన అది ఎందుకు క్రాక్ ఇచ్చింది, ఏం క్రాక్ ఇచ్చింది అని దాన్ని రిపేర్ చేయొచ్చు అని అంటున్నారు. దాన్ని నిర్మించింది అత్యున్నత నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ వారు మేము కడతామని చెప్తున్నారు, కానీ ప్రభుత్వం ఎందుకో రాజకీయ బట్టగాల్చి మీద వేసే కోణంలో దాన్ని రిపేర్ చేయట్లేదు. ఇప్పటికైనా దాన్ని రిపేర్ చేసి ఈ ఆరో వసంతం వచ్చింది, రేపు ఏడో వసంతంలో పోతున్నాం కాబట్టి ఈ ప్రజలకు దాని ఫలాలను కంటిన్యూ అందించి రాజకీయం కోణం పక్కబెట్టి మన తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు, నిధులు, నియామకాలు కాబట్టి నీళ్లే ముఖ్యం కాబట్టి దాని ముందు అర్జెంటుగా రిపేర్ చేసి ప్రజలకు మళ్ళీ తిరిగి ఫలాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఇప్పుడున్న ఈ ప్రభుత్వ పెద్దలు మేడిగడ్డ కాకుండా తుమ్మిడిహట్టి దగ్గర కడితే మాకు డైరెక్ట్ నీళ్ళు వస్తాయి కదా, లిఫ్ట్ లేకుండా అంటున్నారు. మరి తుమ్మిడిహట్టి దగ్గర ఇప్పుడు మీ మీ ప్రభుత్వం ఉంది, మీరు కట్టొచ్చు, దానికి నాలుగైదు వేల కోట్ల బడ్జెట్ అవుతుంది, ఆ ప్రాజెక్టు మీరు చేయొచ్చు. లేదా వాద్రా మీద ఆల్రెడీ డిపిఆర్ రెడీ ఉంది, సిడబ్ల్యూసీలో పెండింగ్ ఉంది, ఆ ప్రాజెక్ట్ కూడా మీరు కట్టొచ్చు. కాకుంటే ఒకటి ఏంటంటే ఆ రెండు ప్రాజెక్టులు కట్టాలంటే అంతర్రాష్ట్ర ఒప్పందం మహారాష్ట్ర తోటి ముడిపడి ఉంది కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలు ఈ నూట నలభై మూడు నూట ముప్పై ఐదు ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ అనుకునే ఈ చెప్పుకునే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, మీరు ఒక ప్రాజెక్ట్ కట్టండి, ఆ తమ్మిడిహట్టి కట్టొచ్చు, లేకపోతే వాద్రా నది మీద కట్టొచ్చు, మీరు ఏదో ఒకటి కట్టేసి కట్టినాక మీరు ఇది బాగాలేదు, ఇది పోయింది, మీరు అక్కడ కట్టాల్సి ఉండే, ఇక్కడ కట్టాల్సి ఉండే, ఇది కాదు కదండి. ఇప్పుడు మీరు ఎక్కడ కడతారో మీరు కట్టండి, మీరు ఒక ఒక ప్రాజెక్ట్ కట్టండి, మీరు కట్టండి, తుమ్మిడిహట్టి మీద నీళ్ళు కట్టండి, ఉంటే ఉంటుంది, మేటిగడ్డ బ్యారేజ్ అట్నే ఉంటుంది, దానిపైన తుమ్మిడిహట్టి కట్టండి, లేదంటే వాద్రా నది మీద వాద్రా ఆల్రెడీ డిపిఆర్ రెడీ ఉంది, సిడబ్ల్యూసీ పెండింగ్ ఉంది, మహారాష్ట్రతో ఒప్పించుకోండి, మహారాష్ట్రతో ఒప్పించి తుమ్మిడిహట్టి కట్టండి, వాద్రా మీద కట్టండి. ప్రజలకు ఒక కొత్త రెండు ఒకటి రెండు ప్రాజెక్టులు మీ తరఫు నుంచి తీసుకొచ్చి అప్పుడు చూపించండి, ఇది కాళేశ్వరం మీరు సక్సెస్ఫుల్గా చేసినాక అప్పుడు చెప్పండి.